భరణి నక్షత్రంలోకి శుక్రుడు. ఈ రాసుల వారికి వరం లాంటి లాభాలు. భరణి నక్షత్రం ప్రాముఖ్యత. భరణి నక్షత్రంలో శుక్రుడు ఉన్నప్పుడు వ్యక్తిగత, వృత్తి రంగంలో బలమైన సంబంధాలు కలిగి ఉంటాయి. తమ ప్రియమైన వారి పట్ల విధేయత, భక్తి భావం దృఢం ఉంటాయి. ఎంతటి శ్రమ కలిగినప్పటికీ కష్టపడి పనిచేస్తారు. ఇతరులకు సహాయం చేసేందుకు అందరికంటే ముందుంటారు. సాయం అందించే విషయంలో ఆసక్తి కలిగి ఉంటారు. శుక్రుడు భరణి నక్షత్రంలో ప్రవేశించడం వల్ల ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. వ్యాపారం, ఫైనాన్స్లో పనిచేస్తున్న వారికి విజయం వరిస్తుంది. కష్ట సమయాల్లో సమయస్ఫూర్తిగా వ్యవహరిస్తారు. అవకాశాలు వచ్చినప్పుడు వాటిని చక్కగా సద్వినియోగం చేసుకోగలుగుతారు. భరణిలో శుక్రుడు ఉన్నప్పుడు బలమైన విధేయత, భక్తి భావన కారణంగా సంబంధాల్లో మెరుగుదల ఉంటుంది. గత బాధలను తట్టుకునే ధోరణి ఉంటుంది. శుక్రుడి ప్రాధాన్యత. జ్యోతిష్య శాస్త్రంలో శుక్రుడు శారీరక ఆనందం, వైవాహిక ఆనందం, కీర్తి, కళ, ప్రతిభ, అందం, శృంగారం, కామం, ఫ్యాషన్ డిజైనింగ్ మొదలైన వాటికే సంకేత గ్రహంగా పరిగణిస్తారు. వృషభ, తులరాశి వారికి అధిపతిగా వ్యవహరిస్తాడు. మీనరాశి ఉన్నత రాశి అయితే కన్యా రాశి బలహీన రాశి. శుక్రుడు ఈ రోజు భరణి నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు. దీని ప్రభావంతో కొన్ని రాసుల వారి భవితవ్యం మారిపోతుంది. శుక్రుడు నక్షత్రాన్ని మార్చడం వల్ల ఏ ఏ రాసుల వారికి ప్రయోజనం కలుగుతుందో తెలుసుకుందాం. మేష రాశి. శుక్రుడి నక్షత్ర మార్పు మేష రాశి వారికి ఆర్థికంగా కలిసి వస్తుంది. పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. సింహరాశి. లక్ష్మీదేవి అనుగ్రహంతో సింహరాశివారు ప్రతి పనిలో విజయం సాధిస్తారు. కొత్త ఇల్లు, ఆస్తి, వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. కన్యా రాశి. శుక్రుడి నక్షత్ర మార్పు కన్యా రాశి వారికి ఆర్థిక లాభాలను తీసుకొస్తుంది. ఇన్వెస్ట్ చేసేందుకు ఈ సమయం మంచిది. అయితే ఖర్చులు తగ్గించుకోవడానికి ప్రయత్నించండి.